నారా చంద్రబాబు నాయుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులుగా 1995 సెప్టెంబర్ 1న ప్రమాణ స్వీకారం చేసి నేటికి 30 సంవత్సరాలు పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేసిన సామగుట్టపల్లి బూత్ ఇన్ఛార్జ్ శ్రీ రంగన్. ఈయన నందమూరి తారక రామారావు తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పటి నుంచి తెలుగుదేశం పార్టీలో క్రియాశీలకంగా వ్యవహరిస్తూ వస్తున్నారు. సామిగుట్టపల్లి వార్డు సభ్యులుగా, బూత్ ఏజెంట్గా సేవలందించారు. తెలుగుదేశం పార్టీ ఆదేశాల మేరకు పార్టీ కార్యక్రమాలకు చురుగ్గా పాల్గొంటూ ప్రజలను చైతన్యపరిచేవారు అని తెలియజేస్తూ, అనంతరం కూటమి పరిపాలన, పలు అభివృద్ధి కార్యక్రమాల గురించి ఎస్ శ్రీరంగన్ ప్రసంగించారు.
అందరికీ నా యొక్క నమస్కారాలు. చంద్రబాబు నాయుడు గారు సెప్టెంబర్ 1కి 30 ఏళ్ళు పూర్తి చేసుకున్నందుకు నా యొక్క ధన్యవాదాలు. ఆయన ఎంతో ప్రజలకు, ఎంతో ఆంధ్రప్రదేశ్ కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కానీ దేవుళ్ళ అందరూ కష్టాలు కనుక్కొని అందరి కోసం చాలా శ్రమించి కష్టపడుతున్నాడు. ఈ వయసులో కూడా అతను హంద్రీనీవా రామారావు స్థాపించి, హంద్రీనీవా స్టార్ట్ చేసి వదిలేస్తే, ఆయన ఎంతో కష్టపడి 738 కిలోమీటర్లు దూరము ఎన్నో కోట్లు ఖర్చు పెట్టి కుప్పానికి నీళ్లు తెచ్చి మంచి పేరు తెచ్చి పెంచి విజయవంతుడైనాడు. అందుకోసం నా యొక్క ధన్యవాదాలు ఆయనకు తెలియజేసుకుంటా ఉన్నాను. నేను 83 ఇంకా పార్టీలో పనిచేస్తూ ఉన్నాను. ఆయన వచ్చినప్పటి ఇంకా కూడా, ఆయన ఇక్కడ నిలబడినప్పటి ఇంకా ఆయనకే ఓటేసి, ఆయన కోసమే శ్రమించి, ఆయన కోసమే కష్టపడి, ఆయన్ని ఎనిమిది సార్లుగా గెలిపించేదానికి మా శాయశక్తులా మేము కూడా కష్టపడినాము. ఇప్పుడు కూడా కష్టపడతానే ఉన్నాము. నేను పెద్ద ఆయన రామారావు ఉన్నప్పటిగానే సభ్యత్వం చేశాను. అప్పటి నుంచి వార్డు మెంబర్గా ఉన్నాను. బూత్ ఇన్ఛార్జీలుగా ఎన్నోసార్లు, బూత్ అంటే నేనంటే బూత్ అనే మాదిరిగా బూత్ ఏజెంట్గా కానీ, బూత్ ఇన్ఛార్జిగా కానీ, పార్టీ ప్రెసిడెంట్గా కానీ, పార్టీలో ఎవరైనా ప్రెసిడెంట్గా నిలబడితే పంచాయతీ ప్రెసిడెంట్గా ముగ్గురు ప్రెసిడెంట్లని, ఇద్దరు ఎంపీటీసీలని గెలిపించేదానికి నా శాయశక్తులా కష్టపడి పనిచేశాము. అలాగే ఎమ్మెల్యే ఎలక్షన్ వస్తే అతనికి కూడా, అతని కోసం కూడా నా శాయశక్తులా కష్టపడి ఇప్పటి వరకు కూడా పనిచేస్తూనే ఉన్నాను.
మాది మున్సిపాలిటీ అయింది. ఇప్పుడే కొత్తగా మున్సిపాలిటీ చేసినారు. మున్సిపాలిటీ చేస్తే 99% మా వార్డులో అందరూ రైతులే. ఒక 10 మంది కూడా ఎంప్లాయీస్ అనేది లేదు. చదువుకునే వాళ్ళు తక్కువ. ఇప్పుడిప్పుడే సార్ వచ్చినాక ఎడ్యుకేషన్ రీత్యా డెవలప్ అవుతూ ఉంది. ఎలాంటి డెవలప్ లేదు. మాకొచ్చి నీళ్ళ సౌకర్యం చాలా తక్కువ. 1500 అడుగులు వేసినా కూడా బోర్లలో నీళ్లు పడేది చాలా కష్టం. ఒక్కొక్క రైతు 5 బోర్లు 6 బోర్లు వేసుకొని చాలా అప్పులు బాధపడుతూ ఉన్నారు. రోడ్డు సౌకర్యాలు లేదు, డ్రైనేజ్ సౌకర్యాలు లేదు. మొత్తం రైతులే కాబట్టి మమ్మల్ని గుర్తించి మా ఎదుగుదలకు సార్ కృషి చేయాలని కోరుకుంటున్నాను. 83 ఒక రైతు 5 బోర్లు 6 బోర్లు వేసుకొని చాలా అప్పులు బాధపడుతూ ఉన్నారు. రోడ్డు సౌకర్యాలు లేదు, డ్రైనేజ్ సౌకర్యాలు లేదు. మొత్తం రైతులే కాబట్టి మమ్మల్ని గుర్తించి మా ఎదుగుదలకు సార్ కృషి చేయాలని కోరుకుంటున్నాను. 83 ఇంకా పార్టీలో చాలా కష్టపడాను. 83 ఇంకా పార్టీ కోసమే కష్టపడి పార్టీ కోసమే ఉన్నాను. నేను చాలా బీదవాడిని కూడా, నేను డబ్బు ఉండేవాడు కాదు. నేను ఒక్కగా ఈ వార్డులోనే ఓసీ క్యాండిడేట్గా నేను ఒక్కడే అందరినీ అడ్జస్ట్ చేసుకొని ఎన్ని కులాలు ఉన్నా అన్ని కులాలని అన్ని మతాలని అడ్జస్ట్ చేసి పార్టీ కోసం శ్రమించి ఎప్పటికప్పుడు కూడా నా బూత్లో నేను మెజార్టీ చూపిస్తూ వస్తూ ఉన్నాను. అలాంటిది ఇంత వయసుకి ఇన్ని ఏళ్ళకి నేను ఒక డైరెక్టర్గా మార్కెట్ కమిటీలో డైరెక్టర్గా పోస్ట్ అడిగితే నన్ను ఏమని కూడా నన్ను వాళ్ళు మాట్లాడించలేదు, నన్ను పట్టించుకొని కూడా లేదు. నా బాధ ఏమంటే ఇంతవరకు కష్టపడ్డాము చాలు సార్ కోసము, ఇంకెప్పుడో ఇప్పుడు యూత్ యూత్ అంటూ ఉన్నారు. యూత్ కష్టపడుతున్నారు, యూతే కష్టపడి యూతే పార్టీని గెలిపించుకొని మనము సైలెంట్గా ఉండిపోతామనే పరిస్థితి నాకు కలిగింది ఈరోజు. అలాంటి బాధ నాకుంది. ఇలాంటి వాళ్ళు నేనే కాదు, ఇలాంటి వాళ్ళు ఎంతోమంది కూడా ఉన్నారు. వాళ్ళని గుర్తిస్తే పార్టీకి మంచిదే జరుగుతుంది అనేసి నా కోరిక. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు.